ఒక వ్యక్తి మంచి పని చేస్తే పది మంది మిత్రులు అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక మంచి పని చేస్తే వంద మంది శత్రువులు అవుతున్నారు. ఎందుకంటే మారిపోయాయి రోజులు, రోజులు మారాయి, మనుషులు మారారు. ఒకప్పుడు మంచి పని చేస్తే పది మంది పది మంది స్నేహితులు వచ్చి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు నువ్వు ఒక మంచి పని చేసావంటే నీకు వంద మంది శత్రువులు తయారై నువ్వు చేసినటువంటి మంచి పనిని చెడగొట్టడానికి, నువ్వు చెయ్యబోయేటువంటి పనిని చెడగొట్టడానికి, నువ్వు ఎదుగుతుంటే నిన్ను కిందకి లాగడానికి, నిన్ను కూల్చివేయడానికి వంద మంది శత్రువులు పుట్టుకొస్తారు. రోజులు మారాయి. భూమి మీద నరులు చెడిపోయి ఉన్నారంట. వారి హృదయం యొక్క తలంపులలోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. బాధపడ్డాడు దేవుడు మనుషుల్ని చేసిన.